Welcome students and my dear parents. JEE 2025 students అందరికీ గుడ్ న్యూస్. NTA అఫీషియల్గా ఫైనల్ ఆన్సర్కి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, డేట్ అండ్ టైంతో పాటు రిజల్ట్స్ ఎప్పుడు అనౌన్స్ చేయబోతున్నారు అనేది డేట్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఆ డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. సో ఇంకా ఫైనల్ ఆన్సర్ కీతో పాటు రిజల్ట్స్ కూడా వచ్చేస్తున్నాయి. జస్ట్ టైం అండ్ డేట్ మీరు వెరిఫై చేసుకుంటే సరిపోతుంది. బిఫోర్ that me counselling సంబంధించి కంప్లీట్ గైడెన్స్, mentorship కావాలంటే పేమెంట్ 2500 రూపీస్ పే చేసిన తర్వాత మీరు WhatsApp కి 6309410931కి Screenshot పంపిస్తే mentorship లో జాయిన్ అవుతారు. మీరు mentorship లో జాయిన్ అవుతే కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు UPI ఐడితో పాటు స్కాన్ కూడా ఇవ్వడం జరిగింది. పేమెంట్ చేసి వెంటనే mentorship లో జాయిన్ అయిపోండి. NTA అఫీషియల్గా తన ట్విట్టర్ హ్యాండిల్లో ఎగ్జాక్ట్గా ఫైనల్ ఆన్సర్కి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారనేది ఇక్కడ టైంతో సహా మెన్షన్ చేశారు చూడండి. 18th April 2 PM. మనకు 2 PM తర్వాత ఫైనల్ ఆన్సర్కి అయితే రాబోతుంది. ఫైనల్ ఆన్సర్కి రిలీజ్ చేసిన తర్వాత మీకు బిగినింగ్ నుంచి చెప్తూనే ఉన్నాను, మినిమం 24 అవర్స్ అయినా టైం పడుతుంది మనకు రిజల్ట్స్ రావడానికి అనేది. So the results of JEE 2025 will be declared latest by 19/4/2025. 19th రోజు మనకు ఆఫ్టర్నూన్ నుంచి మార్నింగ్ అయినా రావచ్చు, ఆఫ్టర్నూన్ అయినా రావచ్చు, మిడ్ నైట్ వరకు ఏ టైంలో అయినా సరే మనకు JEE Mains 2025 results, మీ ర్యాంక్ కార్డ్స్ అయితే రాబోతున్నాయి. రిజల్ట్స్ వచ్చిన వెంటనే mentorship జాయిన్ అవుతే మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో బిఫోర్ that, ఇంకా అంతకంటే ముందు జాయిన్ అవుతే మీరు ఫస్ట్ కమ్ ఫస్ట్ లాగా మీకు కంప్లీట్ గైడెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి లేట్ చేయకుండా mentorship లో జాయిన్ అవ్వండి. మీకు కంప్లీట్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు వచ్చిన ర్యాంక్కి బెస్ట్ కాలేజీలో సీట్ రావడానికైనా, మీకు వచ్చిన ర్యాంక్కి అసలు ఏ కాలేజీలో సీట్ వస్తుంది, మీ కౌన్సిలింగ్ ఎలా ప్రాసెస్ చేయాలనేది కంప్లీట్ గైడెన్స్ అయితే mentorship లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you.